బాబు, చిట్టిబాబు.
సార్.
ఇలా రావయ్య బాబు.
ఏంటి సార్?
6 నెలల నుంచి మనకి సరైన బేరం దొరుకుతలేదు, మన ఖర్చులు కూడా ఎక్కువైపోయాయి. ఇంటి అద్దె ఇవ్వలేదు, నీ జీతం ఇవ్వలేదు.
నా చేతిలో ఉందయ్యా, ఎప్పటికప్పుడు ఇస్తారులేండి. ఏదో ఒక మంచి పార్టీ రాకుండా ఉంటుందా?
ఎవరైనా వస్తే నెలాఖరు టైం కదా, ఎవరైనా వస్తే ఏదోలాగా.
పోన్లేండి సార్, ఇద్దరికండి అండి.
ఏదోలాగా ఈ నెల ఖర్చులు, ఈ 6 నెలలు మనం రికవరీ చేయాలి. మంచి పార్టీ రావాలని కోరుకో, మన సమస్యలు అన్నీ తీరిపోతాయి. నువ్వు కష్టాల నుంచి గట్టెక్కుతావు, నేను కూడా కష్టాల నుంచి గట్టెక్కుతాను.
అలాగే సార్.
డిటెక్టివ్ గారు, డిటెక్టివ్ గారు. రండి, కూర్చోండి. ఏంటి సార్ ఎలాగొచ్చారు?
సారు, నాది పోయిందండి, మీరు నెతికి పెట్టాలి.
ఏంటండి పోయింది?
నాది పోయిందండి.
మరి నా ఫీజు 25,000 అండి. ఫీజు ఇస్తే మీ సమస్యకి పరిష్కారం చూస్తాను.
25,000 కాదండి, 50,000 ఇస్తున్నాను. నాకు పోయింది నెతికి పెట్టాలి.
ఇంతకీ పోయింది ఏంటండి?
ఏం పోయిందంటున్నారా? నా మతి పోయిందండి, అది మీరు నెతికి పెట్టాలి.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా. నేను ఇంకా చూపిలే బ్రో. అయితే ఇప్పుడు చూపించు. పెట్టావా? సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
అబ్బా, మతిపోయిందా? మతేనా?
అందులో చూడండి సార్.
ఏమండి, ఏం చేస్తున్నారు మీరు? నాకు మెతికి పెడతారా?
మీ దాని గురించే నేను చూస్తున్నాను.
కంగారు పడతారండి సార్, చూస్తున్నారు కదండి.
నేను ఏదో కాగితాల మీద ఏదో పిచ్చి కథలు తీసుకుంటాడండి.
కంగారు పడకండి, మా డిటెక్టివ్ గారు ఊళ్ళు ఎన్ని తీర్చారు, మీది పెద్ద విషయం ఏంటి?
ఆ,
ఇది ఒకసారి చదవండి.
ఆ, మతి.
మీకు పోయింది ఏంటి?
మతి.
అడుగుండి, పట్టుకొని వెళ్ళిపోండి.
అంతేగా, అంతేగా.
అరే బాబు, మంచి పార్టీ దొరికింది. 6 నెలల నుంచి నీకు జీతం ఇవ్వలేదు కదా, ఇదిగో ఇందులో కొద్దిగా తీసుకొని మిగిలిన ఇంటికాడ అమ్మగారికి ఇచ్చేయి.
అయ్యా దండాలయ్యా, గొప్ప స్వామి మీరు.